విజయ పేరిట నాసిరకం ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొస్తున్న వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని Vijaya Dairy చైర్మన్ చలసాని ఆంజనేయులు కోరారు. సహకార రంగంలో విజయ బ్రాండ్తో కృష్ణా మిల్క్ యూనియన్ దశాబ్దాలుగా కొనసాగుతోందన్నారు. కృష్ణా మిల్క్ యూనియన్ 60 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విజయవాడలోని డైరీ ఆవరణలో భారీ కేక్ కట్ చేసి బెలూన్లు ఎగరవేసి మొక్కలు నాటారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలో పాల ఉత్పత్తులను విక్రయిస్తూ కృష్ణా మిల్క్ యూనియన్ దినదినాభివృద్ధి చెందుతోందని చలసాని ఆంజనేయులు తెలిపారు.
65 ఫిబ్రవరి 11 మిల్క్ ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్టుగా స్థానం 265 లీటర్లతో ఉదయం తెల్లవారుజామున 4:45 ప్రారంభించినటువంటి సంస్థ ఈ రోజు 12 కోట్ల లీటర్ల ప్రొక్యూర్మెంట్ దిశగా కృష్ణా, పశ్చిమ, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో ఇవాళ ప్రయాణం చేస్తూ ఉంది. చాలా సంక్షోభాలను యూనియన్ ఎదుర్కొంది. అమూల్ వచ్చినా సరే ఆ సంక్షోభాన్ని కూడా మేము రైతులు సమర్థవంతంగా ఎదుర్కోగలిగి రైతులకి భారతదేశంలో అత్యధిక ధర, లాభాలు, బోనస్లు కలిపి 902 రూపాయలు ఇస్తున్నాం. సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. వినియోగదారుడికి భారం తలవకుండా మేలు కలిగినటువంటి పాలు, పాల పదార్థాలు, స్వీట్స్ అందజేస్తా ఉన్నాం. ఇన్ని కాకుండా ప్రభుత్వాన్ని కూడా తద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. విజయ అనేది విజయవాడలో కృష్ణా మిల్క్ యూనియన్లో పుట్టినటువంటి సంస్థ. ఇటువంటి బ్రాండ్ ని పక్కదోవ పట్టిస్తున్నటువంటి సంస్థల మీద కానీ ప్రత్యేక చర్య తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.